శివాయ గురవే నమః. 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 సాధారణంగా జనులు నేను సంపాదించినది నేను తింటున్నాను, నా ఇంట్లో నేను తింటున్నాను అనే అహంకారంతో ఉంటారు. మనము ఈ ఆసక్తిని, అహంకారాన్ని వదిలిపెట్టాలి. ఏదైతే భుజిస్తున్నామో దాన్ని భిక్షగా స్వీకరించాలి. పరమాత్మ యొక్క భిక్షగా దాన్ని స్వీకరించాలి. అంతే తప్ప నా సంపాదనతో నేను కొనుక్కున్నాను కాబట్టి నేను తింటున్నాను, ఇందులో ఎవరి ఇది లేదు అన్న అహంకారం ఏమాత్రం ఉండదు. స్వీకరించేది అంటే మీరు ఇంకా సూక్ష్మంగా అంటే మాట ఆయన భిక్షే, భోజనం అంటే నువ్వు అనుభవించేది ఆయన భిక్షే. ఇక్కడ ఆయనది కానిదంటూ ఏదీ లేదు. సర్వము కూడా ఎప్పుడైతే నీవు ఆ యొక్క అణుకువతో భిక్షగా అనే భావనతో నువ్వు స్వీకరిస్తావో అది నీకు అక్షయమవుతుంది. అంటే ఏదో నీకు డబ్బులు వచ్చేస్తాయి అలా అని కాదు, పరమానందాన్ని ఇస్తుంది. ఎక్కడా కూడా దానివల్ల నీకు చెడు అంటాం, ఆ చెడు అనేది అశుభం జరగదు. ఎప్పుడూ కూడా ఆ ఆనందమే లభిస్తుంది. ఏ ఆనందం కోసమైతే అందరూ తాపత్రయపడుతూ ఉంటారో బాహ్యంలోనూ అన్నిట్లో కూడా ఒక రకమైన ఆనందం కోసం వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఆనందము అలవోకగా లభిస్తుంది. అందువలన ప్రతిదీ కూడా ఆ పరమాత్మ యొక్క భిక్షగా, స్వామి ఇది నీ ప్రసాదం, నీ అనుగ్రహం వలన ఇవాళ నేను మాట్లాడుతున్నాను, పనులు చేసుకోగలుగుతున్నాను, ఈ భోజనం నేను స్వీకరించగలుగుతున్నాను అన్న ఒక అణుకువ భావ, నమ్రత భావన ఉండాలి. అప్పుడు అది మీలో చిత్తశుద్ధికి కారణమవుతుంది. ఆ చిత్తశుద్ధే మోక్షం.
కాబట్టి ఆ విధంగా భిక్షగా స్వీకరించాలి. యోగ్యమైన ఆహారాన్ని భుజించి దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ధర్మాన్ని ఆచరించేటకు మొట్టమొదటి పనిముట్టు దేహమే కాదు. ఆహారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా దొరికిన దానితో తృప్తిగా ఉండాలి. ఆహారం భోగం కోసం కాదు, శరీరాన్ని పోషించటానికి మాత్రమే. కాబట్టి హితమైన మితమైన అంటే ఇప్పుడు అంతా బయట ఏవేవో ఫుడ్స్, బలమైన పదార్థాలు ఏవో ఉంటాయి కదా, బయోటెక్ ఏవో అంటే పేర్లు. సో పోషకాహారం నీ శరీరానికి, నీ శరీర తత్వానికి ఏది పడుతుంది అలాంటి హితమైన మితమైన ముందే చెప్పాను. హితముగా మితముగా తిన్నప్పుడు అది నీకెప్పుడు కూడా శుభాన్నే కలుగజేస్తుంది కానీ అశుభం కలుగచేయదు. కాబట్టి పోషక పదార్థాలు అంటే ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పుకున్నట్టుగా రెండు మూడు రోజులకు ఒకసారి వండుకుని తినడం కాకుండా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుని మితముగా ఎంత కావాలో అంత మాత్రమే. శాస్త్రంలో అది కూడా చెప్పబడింది. సగభాగం నీటితో, మిగతా సగభాగంలో పావు భాగం గాలి, పావు భాగం ఫుడ్ ఉండమని చెప్పింది. ఇలా ఏదో శాస్త్రంలో చెప్తారు. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అసలు ఒక్క పూటే తినమన్నారు, అది కూడా ఉంటుంది. ఒక పూట తిన్నవాడు భోగి, మూడు పూట్ల తిన్నవాడు రోగి, ఇలాంటివన్నీ ఏవో ఉన్నాయి శాస్త్రంలో. ఏది మర్చిపోలేదు వాళ్ళు. ఆహారం గురించి కూడా చెప్పబడ్డాయి, అన్నిసార్లు తింటే రోగి అని. కాబట్టి అవన్నీ మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఆ భగవత్ సాన్నిధ్యంలో గడుపుతూ దొరికిన దాన్ని తృప్తిగా ఆయన ప్రసాదంగా భావిస్తూ మీరు స్వీకరిస్తే వినయంతో అహంకారంతో కాకుండా అది మీకు అమృతం అవుతుంది. ఎంత అవసరమో అంతే భుజించాలి. దానిని కూడా భిక్షానుభావంతోనే స్వీకరించాలి. పరమాత్మ ఈ రోజు నాకు ఇచ్చాడు, అహంకరించకూడదు. అంతా నా డబ్బే, నేను సంపాదించిందే, ఎక్కడ పనికిరాదు అసలు. సర్వము ఆయన భిక్షే, ఆయన లేనిది లేనే లేదు. కాబట్టి సర్వము ఆయనే. కాబట్టి అది మనం అనుభవిస్తున్నాము అంటే అది భోగాలైనా, అనుభవించేదైనా, భుజించేదైనా, చూసేదైనా, ఏదైనా సరే సర్వము ఆయన భిక్ష. ఈ భావన ఉండాలి.
దిక్షు పరిభ్రమంతః అన్నారు. కాబట్టి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ దాని మీద ఆధారపడుతూ అది లేకుంటే జీవితం లేదు అనే స్థితికి చేరుకోకూడదు. అంటే చెప్తున్నాం కదా, ఏసీ ఉంటేనే, పరుపు ఉంటేనే పడుకోగలం, కింద పడుకోలేము. ఇలా ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటారు. అదే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మా ఇంట్లోనే నాకు కుదురుతుంది, పక్క వాళ్ళ ఇంట్లో కుదరదు, ఇలా ఏదో రకరకాల భావనలు ఉంటాయి ఒక్కొక్కళ్ళకి, అలా ఏర్పరచుకుంటారు. అది చాలా స్థిరంగా ఉంటుంది వాళ్ళ భావన ఉంటుంది కాబట్టి వాడికి ఏం కాదు, ఇక్కడైతేనే అది. ఇలా వాళ్ళు ఒక వ్యవస్థ అంటే ఆ ఐడెంటిటీని ఏర్పరచుకుంటారు. ఆ ఐడెంటిటీని ఏర్పరచుకుని ఇక వాళ్ళు దాంతోటే ఉంటారు. ఎప్పుడైతే ఆ భావనలు ఉంటాయో వాడికి ఆనందం ఏమీ ఉండదు. ఎందుకంటే ఎంతసేపు తనకు అనుకూలంగా అన్ని ఉన్నాయా లేదా చూసుకుంటూ ఉంటాడు.
ఆ!
అన్ని తనకు అనుకూలంగా ఉండాలనే భావిస్తాడు, అదే విధంగా ప్రవర్తిస్తాడు. కాబట్టి వాడికి ఎప్పుడూ ఆనందం ఉండదు. ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోయి వాటి గురించి ఆలోచించకుండా మనసుని ఎప్పుడు పరబ్రహ్మం యందు ఉంచుతాడో వాడు పరబ్రహ్మమే అవుతాడు.
ఆ!
దొరికిన దానితో తృప్తి పడుతుంది. కేవలం భుజించే విషయంలో కాదు, వ్యవస్థపై కూడా. ఇలా ఉండాలి అలా ఉండాలి అన్న ఇది ఉండరాదు. కాబట్టి వస్తువులపై వ్యక్తులపై ఆధారపడరాదు. ఆ స్థితికి చేరితే ఇక అంతే.
హ్మ్. అవును.
కాబట్టి ఏ వస్తువులపై, వ్యక్తులపై, వ్యవస్థపై ఎప్పుడూ కూడా మానసికంగా ఆధారపడరు. కాబట్టి ప్రతిదినము ప్రతి క్షణము కూడా ఆ పరబ్రహ్మం యొక్క అనుగ్రహమే అన్న పరమమైన అణుకువతో జీవించాలి. అహంకారాన్ని ఎక్కడ ప్రదర్శించరాదు. నాది నావి నేను అన్న ఐడెంటిటీ కోసం తాపత్రయపడకూడదు. ఎప్పుడైతే వాడిలో ఆ అణుకువ భావం ఉంటుందో సర్వము ప్రతి ఆ యొక్క పరబ్రహ్మమే, ఏదీ లేదు అన్న భావం వాళ్ళు ఉన్నప్పుడు సహజమైన ఆ బ్రహ్మలక్షణం వాడికి వచ్చి చేరుతుంది. ఆ యొక్క అణుకువ అనేది, వినయం అనేది మాటల్లో కానీ ఎక్కడ చేతల్లో కానీ స్వార్థం కానీ ఇంకొకటి కానీ కనపడదు. అవతలని వారు బాధించే మాటలు కానీ అర్థం చేసుకోకుండా కొంతమంది చూడండి టకటక మాట్లాడేస్తారు, వాళ్ళకి అర్థం చేసుకోరు అవతల వాళ్ళ మాటలు. వాడు ఏదో అనేసాడు అనుకుని ఇవతల వాళ్ళు ఏదో మాట్లాడిస్తూ ఉంటారు. అలాంటివి కానీ జరగవు. అర్థం చేసుకుని అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టరు.
వాడు మన ఇబ్బంది పెట్టాడా లేదా అనేది తర్వాత విషయం. అసలు నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే నువ్వు, కానీ వీడికి ముందే కంగారు, ఎందుకంటే వాడు అలా ఉంటాడు కాబట్టి అవతల వాడు కూడా అలా ఉన్నాడేమో, సరే ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆ పరబ్రహ్మం యొక్క అనుగ్రహములో ఉన్నాను, అంతా ఆ పరబ్రహ్మమయమే అని ఎవరైతే భావిస్తారో వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. నా కులం, నా గ్రామం, నా ఇల్లు, నా ప్రాంతం ఇలాంటి భావనలను పూర్తిగా వదలాలి. అలా వదిలిన వాడి మాట చక్కగా ఉంటుంది, ప్రవర్తన బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. నాది అన్న అహంకారంతో వాడు గోల. నాది నాది నేను, ఇక అంతే వాడికి. అది అవి ఆ భావనలు ఉన్నవాడు ప్రేమగా మాట్లాడాలి. చెప్పుకో, ఎన్నోసార్లు చెప్పుకున్నాం, అవసరం వచ్చినప్పుడే వాడు ప్రేమగా మాట్లాడాలి. అంటే వాడు అవసరం ఉన్నప్పుడే.
అవును.
అయితే అవతల వాడు వాడిని చెడ్డగా అనుకోకూడదు, వాడు చాలా గొప్పవాడు అనుకోవాలి, ఇలాంటి భావనలు అప్పుడు ఉంటాయి.
హ్మ్. ఉండకూడదు.
అదే వాడు ఉన్నాడు అని అంటే వేరే వాళ్ళు ఎవరు లేరు, అప్పుడు వాడు ఇహ వాడి ప్రతాపం చూపిస్తాడు. అంటే మాట సరిగ్గా ఉండదు, ప్రవర్తన సరిగ్గా ఉండదు, అంతా స్వార్థమే. తనది తాను, తనది కరెక్ట్, అలా జీవిస్తాడు. వాడికి ఆనందంగా ఎలా ఉంటాడండి, వాడు నవ్వగలడా అసలు?
హ్మ్.
నవ్వలేడు, సీరియస్ గానే ఉంటాడు.
అసలు
ఏం చెప్పినా వాడు సీరియసే,
హ్మ్.
సీరియస్ గానే ఉంటాడు. సీరియస్ గా అంటే అసలు ఆనందంగా మాటే రాదు వాడికి. ఆనందంగా మాట్లాడితే కదా ఆనందం, వాడు ఉండలేడు అలా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఆనందంగా ఉంటాడంటే బయట వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడే ఆనందంగా ఉంటాడు, ఎందుకంటే అప్పుడు అక్కడ అది యాక్షన్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
అదేదో చూస్తారా, నల్లా తిప్పితే నీళ్ళు వస్తాయి, బంద్ చేస్తే అయిపోతుంది అలాగా.
హ్మ్.
కాబట్టి అలా ఉంటే ఇంకా వాడు అహంకారం నేను కాబట్టి అదే నేను, నా ఇల్లు, నాది, ఇలాంటి భావనలు ఉండవు.
హ్మ్.
కాబట్టి మహాత్ముల దృష్టిలో ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబం, వసుధైవ కుటుంబం అని ఉత్సాహంగా ఉంటారు. అందుకే వాళ్ళకి భేదం లేదు కాబట్టి ఎవరు వచ్చినా ఎలా ఉన్నా ఎలా ఉన్నా వాళ్ళు ఆనందంగానే ఉంటారు.
హ్మ్.
పరమ దుర్మార్గులతో కూడా వాళ్ళు నవ్వుతూనే మాట్లాడతారు.
హ్మ్.
దుర్మార్గం వాడిది, వీడికి ఎందుకండి,
అది. హ్మ్.
కాబట్టి వీడు ఆనందంగానే ఉంటాడు.
హ్మ్.
అది
హ్మ్.
అంటే అలా ఉత్సాహంగా ఉంటూ, అంటే ఈ భావనలు ఏమీ లేకుండా ఉంటూ దేహత్యాగం చేయాలి. కాబట్టి దేహత్యాగం చేయాలంటే దేహం నేను కాదనుకున్నప్పుడు ఇంకా వేరేదే ఉంది, త్యాగమే అవుతుంది, అదే మోక్షము.
అమ్మ.
ఎవరైతే అలా ఓపెన్ గా ఉండి, అంటే ఆ వినయంగా సర్వుల పట్ల భేదభావం లేకుండా, అవతల పడితే నాకు పని లేదు, నేను ఆనందంగా ఉండాలి, నేను ఆ పరబ్రహ్మంని చేరుకోవాలి లేదా పరబ్రహ్మంగా మారాలి అనుకున్నవాడు ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. వాడికి అసలు వేరే ఆలోచన కానీ, అంటే బుర్రలో మొన్న ఎవరు అన్నది పురుగు అలాంటివి ఏమి ఉండవు.
హ్మ్. ఆ!
పురుగు అంటేనే చెడు కదండి.
ఆ! హ్మ్.
పురుగు పట్టింది అనుకో, పురుగు పడితే తింటారా? పురుగు అంటేనే చెడు.
ఆహా!
మరి ఎందుకండి లోపల ఆలోచనలు అంటేనే పురుగు.
అవును.
కాబట్టి ఆలోచనలు లేకుండా హాయిగా ఆ క్షణానికి ఎలా ఉంటే అలా, ఆ క్షణమే అంతే వర్తమానం.
హ్మ్. ఆ! ఆహా!
ఈ క్షణం ఇప్పుడు వర్తమానం, తర్వాత క్షణం తర్వాత.
అంతే. ఆ!
వాడికి ఏం ఉండదు లోపల. ఆ మొహం మాడుపులు కానివ్వండి, సీరియస్ గా ఉండటం కానీ, ఇవన్నీ రకరకాలు ఉంటాయి చూసారా, అరుపులు కేకలు, నాది నేనెందుకు, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి.
ఆ! హ్మ్.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క, అందరూ ఒక రకంగా ఎలా ఉంటారు వాళ్ళ పరిస్థితులు అనండి.
ఉండరు.
అంటే వాడి నేను అహంకారాన్ని బట్టి, ఇక్కడ స్థాయిలను బట్టి,
ఆ!
అది వాడి ఇంట్లో వాడు అలా ఉంటారు.
హ్మ్.
ఎక్కడైనా నేను పరమాత్మ యొక్క సేవకుని అనుకునేవాడికి ఎక్కడ అహంకారం రాదు.
అవును.
వాడు ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఇక్కడ తక్కువ అనుకోడు, అక్కడ ఎక్కువ అనుకోడు, ఎప్పుడూ చక్కగా ఉంటాడు.
హ్మ్. అవును.
కాబట్టి హాస్పిటల్ ఐసీయూలు మన కొరకు అనుకోరా,
హ్మ్.
అంటే రోగాలు వచ్చి ఐసీయూలోకి వెళ్ళకూడదు అని అర్థం.
అవును. హ్మ్.
జీవించున్నంత కాలము మానసిక పరాధీనత లేకుండా చేయగలిగింది చేస్తూ, అంటే ఆనందంగా చేయగలిగింది చేస్తూ అంటే వేరే వాళ్ళకి, నీకు నువ్వేం చేసుకుంటారు, నాది నాది అని దాచుకుంటే ఏం చేస్తావు?
ఆ! హ్మ్.
కానీ ఆనందంగా ఉండు. ఆనందంగా అంటే ఏం జరుగుతుందండి, హాయిగా ఉంటారు.
ఆ!
రోగం వచ్చినప్పుడు వాడేం ఫీల్ అవ్వడు. రమణ మహర్షి ఏమైనా ఫీల్ అయ్యాడండి రోగం వచ్చిందని?
లేదమ్మా.
బోల్డ్ మందికి వచ్చాయి. మహాత్ములకు రోగాలు రావనా? వస్తే వస్తాయి, అది దేహానికి కదా.
అంతే. అవునమ్మా.
కాబట్టి ఇక్కడ అవి మన కోసం ఉన్నాయి కదా అని మనం పరిగెత్తక్కర్లా హాస్పిటల్కి ఐసీయూ.
హ్మ్.
అంటే నువ్వు అలా జీవించకూడదు అని చెప్తున్నారు, రోగాలు తెచ్చుకోకురా అని చెప్తున్నారు. మరి నాది నావి అనుకున్నప్పుడు ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కదా.
ఆ!
కొంతమంది అనుకోవచ్చు మేము ఎలా ఉన్నా సరే మేము కింగులో మాకేం కాదు అని. సరే, ఎవరి జీవితం ఎవరికి తెలుసు.
హ్మ్. అంతే అమ్మా.
కాబట్టి నేను భావన దేనిపైన ఆధారపడి ఉండదు. అది నీ నీ యొక్క భావన, అంటే నీ బుద్ధి. అది
హ్మ్.
నీ బుద్ధి, అది నువ్వు అలా ప్రవర్తిస్తావు. నేను, నాది, నావి, నా ఇల్లు, నా గోల. కాబట్టి అదేమి దేశం మీద అంటే అర్థం ఈ ప్రదేశానికి ఆ ప్రదేశానికి అంట.
ఆ!
వాడ వాడి భావన అంటే వాడి బుద్ధి వాడు మార్చుకోడు, అదన్నమాట.
హ్మ్. అవును.
వాడు ఎక్కడున్నా నేను భావంతో ఉంటాడు. అమెరికాలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎందుకు పోతుందండి ఈగో? చెప్పాం కదా, అవసరమైనప్పుడు నేను భావన లేకుండా ఉంటాడు, అవసరం ఉంటే నేనే కింగ్ అంటాడు.
హ్మ్. హ్మ్.
అది అది మారుతూ ఉంటుంది వాడికి. ఇక కొంతమంది అయితే అసలు ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం, అందరూ ఒకలాగా అని చెప్పడానికి లేదు.
ఆ!
కాబట్టి ఈ నేను భావన కాలమునకు కూడా అతీతము. వాడు ఎప్పుడైనా అలాగే ఉంటాడు. కాబట్టి అసలైన నేను భావన ఉన్నవాడు ఎప్పుడూ ఆనందంగానే,
హ్మ్. ఆ!
వాడికి అసలు వేరేగా ఏది ఉండదు, హాయిగా. అంటే అయితే విసుగు కోపాలు ఉండవనటం లేదు, అవన్నీ ఆ సమయానికి ఆ సందర్భానికి ఒకవేళ అవసరమైతేనే ఉంటాయి ఆ కోపాలు కానీ విసుగులు కానీ.
అంతే.
సహజమైన బ్రహ్మ లక్షణంతో ఉంటాడు వాడు. ఎందుకంటే ప్రతిసారి ప్రేమ భావనే కాదు, అప్పుడప్పుడు అవి కూడా ఉండాలి. రమణ మహర్షి కోపడేవారు వేరే వాళ్ళని, మా కళ్ళజోడు పెట్టుకోండి, లేకపోతే ఇక్కడ ఉండండి, అది తినండి, అది ఇది అని అంటే.
హుహు.
ఆ కోపడకపోతే మరి గ్రాంటెడ్ గా తీసుకుంటారు కదండి.
హ్మ్.
తెలుసా మీ అందరికీ గ్రాంటెడ్
అవును.
అవును.
గా అనుభవమే,
అవును.
హ్మ్.
గురువులన్నీ గ్రాంటెడ్ చేసేస్తారు కదా.
చెయ్యకూడదు.
హ్మ్.
అందుకని ఆయన అప్పుడప్పుడు కోపగించుకునేవారు.
హ్మ్. హ్మ్.
అవసరం ఆ విసుగు ఆ కోపం లేకపోతే అవతల ఏమనుకుంటాడు, నేను చూస్తా ఉన్నవాడు అబ్బా మందేగా ఇది అనుకుంటాడు, ఆహా నేను కరెక్ట్ అనుకుంటాడు.
అవునా? హ్మ్.
మౌనాన్ని వాళ్ళు ఏదో అనుకుంటారు. కాబట్టి ఆ అభిమానం అనండి, లేకపోతే ఆ ధైర్యము ఉండాలి అందరిలో. వాళ్ళు తూలనాడుతుంటే అలా ఇది చేస్తుంటే ఏం పడక్కర్లేదు, ఎంతవరకు అంతవరకు.
ఆ! ఆ!
ఆ తర్వాత గట్టిగా మాట్లాడటంలో దోషమేం లేదు. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే మీకు ధైర్యం ఉండాలి.
అవునమ్మా.
ప్రతిదానికి నోరు మూసుకుని ఉండమని చెప్పలేదు. అందుకనే సాధన చేస్తే ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడక్కర్లేదో మీకు తెలుస్తుందని సాధన ఫస్ట్ చేయమని, అప్పటి వరకు కొంత సహనంగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది, అంతే తప్ప వేరే. కాబట్టి దేశకాలాలకు బానిసలై జీవించరాదు, వాటికి అతీతమైన ఆత్మనిష్టతో జీవించాలి. కాబట్టి ఆత్మనిష్ట అని అన్నాడు ఈయన కూడా. పాపం ఏం చేస్తారండి, ఎవరు చెప్పినా అదే చెప్తారు,
హ్మ్.
ఇంకా వేరేది లేదు కదా.
అవును.
పోనీ చెప్దాము అంటే వేరేది ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్తారు, వేరేది ఏది లేనప్పుడు ఏం చెప్తారు పాపం.
అంతే. హ్మ్.
అంటే దేనివల్ల నువ్వు పరమానందాన్ని అన్ని సమయాలలో పొందగలుగుతావో, అంటే దేశకాలాలకు అతీతం అంటే అర్థం అదే. అంటే సర్వకాలాల్లోనూ నువ్వు ఆనందంగా ఉంటావో దాన్నే చెప్తారు ఎవరైనా కూడా. శ్రేయస్సు కోరుకునేవారు అదే చెప్తారు.
ఆ!
పిల్లలకి ఎప్పుడైనా మంచి వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారా, వేరే చేస్తారా? అదే నిన్న మొన్న ఎవరో పెట్టారు అక్కడ, ఆ తాత తిడతాడని తాతను హత్య చేశాట చూడండి
వృద్ధులు. హ్మ్.
అట్లా.
హ్మ్.
సరే, అది లౌకికంగా అనుకోండి, ఎవరి బుద్ధి వారు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే నీవు ఈ నేను భావన లేకుండా హాయిగా ఆనందంగా ఉండగలుగుతావు, దేశకాలాలకు అతీతంగా నీకు నీవు ఇహ వేరే సాధన చేయవలసిన ఆవశ్యకత లేదు అసలు.
హ్మ్.
మనస్సులో ఏ భావము లేకుండా, ఏ ఆలోచన లేకుండా ఎప్పుడైతే మీరు అలా ఉండగలుగుతారో
హ్మ్. హ్మ్.
అప్పుడే అది బ్రహ్మభావనే అవుతుంది. ఇక వేరే సాధన ఎక్కడుంది అసలు?
హ్మ్. లేదు.
సాధనకి అసలు ఇంకా ఏముంది? ఏమీ లేదు,
హ్మ్.
ఏమి కష్టపడక్కర్లే.
ఆ!
సహజమైన బ్రహ్మలక్షణం మీలో కలిగింది.
ఓకే.
నేను భావన అనేదే లేదు మొదట. నేను లేదు కాబట్టి ఈ దేహము లేదు, ఏది లేదు కాబట్టి ఎంతవరకు అవసరమో అంతవరకే తృప్తిగా లభించిన దానితో ఉంటారు కాబట్టి అన్నీ ఉంటాయి. ఇక దేహానికి ఏదన్నా వచ్చినా అది కర్మానేం భావించక్కర్లా,
హ్మ్.
దాని మానాన అది వస్తుంది పోతుంది. చెట్టు చూడండి, ఒకసారి ఎండిపోయినట్టు ఉంటుంది, మళ్ళీ చిగురు వస్తుంది, మళ్ళీ ఇది అవుతుంది.
ఆ!
అవును.
అవును.
మీరు దానికి చీడపడ్డారా, మీరు నీళ్లు పోసినా మందులు వేసినా దానికి వచ్చేది వస్తూనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వచ్చింది కాబట్టి ఏదో భయంకరంగా కూడా మనం ఏం అనుకోక్కర్లేదు.
ఆ!
నీలో భావన మంచిగా ఉంటే చాలు, నీలో ఆ బ్రహ్మ లక్షణం ఉన్నదా లేదా చాలు.
అలాగే. ఆ!
ఇతర వాళ్ళు ఏమనుకుంటారు లేకపోతే ఇంకోటి ఆ భావన ఉంటే ఇక నువ్వు నేనుతో ఉన్నట్టే కదా లెక్క.
ఆ!
సర్వము పరమాత్మే అన్నప్పుడు అన్ని ఆయనవే.
అవును.
ఆయన ఎంత జోకేశారు అసలు? తలకాయ తీసేస్తారా, తలకాయకి వస్తే చేయి తీసేస్తారా ఏదో చెప్తారు.
ఆహా! అవునమ్మా.
ఆహా!
హ్మ్.
కాబట్టి వీటన్నిటి గురించి దిగులు పడకండి.
ఆ!
వచ్చేది పోతుంది, పోలేదనుకోండి ఉంటుంది, అంతే కదా.
<chuckles> అవునమ్మా.
అవును.
హ్మ్.
అది చికిత్స జరగాలని ఉంటే ఆ చికిత్స జరుగుతుంది, ఏదైనా అంతే.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి దేని గురించిన చింత అవసరం లేదు, హాయిగా పరమానందంగానే ఉండవచ్చు.
అలాగే.
సర్వము ఆ పరమాత్మ భిక్ష అని ఇందాకే చెప్తున్నాను.
అలాగే.
కాబట్టి అన్ని పరమాత్మ భిక్షలే.
ఆ!
భయము దిగులు అవన్నీ ఏమీ అక్కర్లేదు.
ఆ!
భయము దిగులు ఉన్నవాడికి పరమాత్మ ఉన్నాడన్న నమ్మకం ఉన్నట్టు ఎలా అవుతుంది అసలు?
అవ్వదమ్మా.
కాబట్టి పరమాత్మ ఉన్నాడన్న నమ్మకమే లేదు అప్పుడు.
అంతే. ఆ!
కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా జీవించకండి. కాబట్టి ఇవాళకి ఈ కౌపీన పంచకము అంటే అర్థం అది. కౌపీనము అంటే అర్థమైంది కదా, ఏదో వస్త్రం గురించి కాదు,
కాదు. దేని మీద లేదు.
దొరికిన దానితో తృప్తిగా ఉండటం, అది ఏదైనా సరే.
అవును.
కాబట్టి ఇక్కడ మీ ఆత్మాభిమానం అంటే మీ సాధనని మరిచిపోయే అవతల వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మీరు దాన్ని ఎదిరించవచ్చు,
హ్మ్.
సాధనని మానివేయక్కర్లేదు. కాబట్టి సాధన చేస్తూ ఉంటే ఆ ధైర్యం మీలో కలుగుతుంది.
ఆ!
ఈ నిరాడంబరత అనేది సహజ లక్షణం అవుతుంది, పరమానందంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క శంకరులు ఐదు శ్లోకాల్లో ఎంతో బాగా చెప్పారు. సరే, ఇలా ఆయన ఎన్నో చెప్పారనుకోండి, అది ఆచరణలో పెట్టినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది.